మోక్షవల్లి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
తమ్ముడు పోతాడు, ముందు పో. ఎందుకు ఎవరికి ఎవరిని నిలబెట్టలే పో. బాపనేటి ఆడ కేటగిరీ తోలుకుంటా ఆడు నాగేస్తున్నా.
మూడవ జత బయలుదేరి రావాలండి మరి. ఆహా, మూడవ జత ఆలస్యం చేయకూడదు. శ్రీ కాశీనాయన స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి గ్రామం ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా! జాగ్రత్తగా తోలుకోవాలా, చివరి సెకండ్ వరకు కూడా పొరపాటు చేయకుండా మూడవ నెంబర్ వారు బయలుదేరి రావాలా.
సెల్లుకు సార్.
సోక్షవల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 250 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుందూరి రాంభూపాల్ రెడ్డి గుంప్రమందిన వారి జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో 42 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 42 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహా
డ్రైవింగ్ కాలనీ భాస్కర్ రెడ్డి అండి.
యూట్యూబ్ ఛానల్ లోకి వెళ్ళి మిథున్ ఒంగోలు బుల్స్ అని టచ్ మొబైల్లో టైప్ చేయండి. ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రపంచంలో నలుమూలలు ఎక్కడ ఉన్నా, అమెరికా, పాకిస్తాన్, సింగపూర్, జపాన్ వంటి ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కానీ యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం అందించడం జరుగుతుంది. మిథున్ ఒంగోలు బుల్స్ అని టైప్ చేయండి. 2023వ సంవత్సరం, 2024వ సంవత్సరం, ఇప్పుడు జరుగుతున్నటువంటి 3 సంవత్సరం నుండి కూడా వరుసగా అదే ఛానల్ అప్లోడ్ అయి ఉన్నాయి మన ఊరి అన్ని. ఆహా! ఈరోజు రాత్రి ఆర్కెస్ట్రా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో కూడా పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి పెండ్లిమర్రి మండల హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీస్ శాఖ సిబ్బందికి కమిటీ నిర్వాహకుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలండి. కమిటీ వారు బ్యాడ్జీలు పెట్టుకున్నారు. ఆ మూలంతా జనాలు లోపల ఉన్నారు, కట్టెలు అత్తలు పెట్టాల్సింది. ఆ మూలనంతా లోపల ఉన్నారు. సోక్షవల్లి ఆశీస్సులతో ఆ తాళ అత్తలు జరపండి, లోపలంటే మీరు అరకట్లేరు. సోక్షవల్లి ఆశీస్సులతో కేబీఆర్ఎం బుల్స్ కట్టుబడి రోలు మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 37 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 46 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి గౌరవ పెద్దలు, గౌరవనీయులైనటువంటి రాజకీయ నాయకులు, మాజీ కమలాపురం నియోజకవర్గ మాజీ శాసనసభ సభ్యులైనటువంటి పోచంరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి కాశీభట్ల సత్యనారాయణ సాయినాథ్ శర్మ వారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది.
డాక్టర్ రెడ్డి భాష గారండి.
అదే విధంగా జెడ్పీ వైస్ చైర్మన్ అయినటువంటి బాలయ్య గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మొదటి బహుమతి 60,000 రూపాయలు, రెండో బహుమతి 50,000 రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి దాతలు ఇద్దరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారికి సాదరపూర్వకంగా వారి అభిమానుల తరపున 50 మంది రైతు సోదరులందరి తరపున కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబానికి రాజకీయ భవిష్యత్తు కూడా సిద్ధగురు స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని సభామూలకంగా ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి.
మూడవ జత బయలుదేరావాలండి. ఎంబీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి గ్రామం ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత భీముడు దేవరా జత బయలుదేరి రావాలండి. ఆలస్యం చేయకూడదు.
బాబు నేను కేటగిరీలో ఉన్నాడు.
ఆహా! రైతే రారాజన్న సిద్ధాంతాన్ని పునరంకించుకొని రైతులకు పునరంకితమవుతూ ఈ యొక్క ఒంగోలు జాతి పశు పోషకుల కోసం, ఈ యొక్క ఒంగోలు జాతి అభివృద్ధి కోసం ప్రతి సంవత్సరం కూడా మన గ్రామంలో కూడా ఈ యొక్క రైతు సంబరాలు జరపాలి అనే దృఢ సంకల్పంతో కార్తీక మాసం మూడవ సోమవారాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క గ్రామంలో ఈ యొక్క రైతు సంబరాలు నిర్వహిస్తున్నారు. అటువంటి యొక్క కార్యక్రమానికి మొదటి బహుమతిగా 60,000 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. కమలాపురం నియోజకవర్గ మాజీ శాసనసభ సభ్యులైనటువంటి పోచంరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు, అదేవిధంగా రెండో బహుమతిగా 50,000 రూపాయలు సాయినాథ్ శర్మ వారి అభిమానుల ఆధ్వర్యంలో రెండో బహుమతిగా 50,000 రూపాయలు విరాళాన్ని ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి రైతు బిడ్డలైనటువంటి వారికి ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేస్తున్నామండి. శోక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలు మేడం గారు అలగనూరు గ్రామం మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వారి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! కేకలు రావాల, జనాల్లో స్పందన, విజిల్స్, కేరింతలు కొట్టాలా?
నా అక్కడ సిగ్నల్ రాదన్న, వీడియోస్ తీస్తున్నారు, అప్లోడ్ చేస్తారు.
తదుపరి జత వారు బయలుదేరి రావాలంటే మూడవ నెంబర్, ఆలస్యం చేయకూడదు. అమ్మోలు ఎక్కువ ఉన్నారు జనాలు, దెబ్బండి ఆపుకో, కట్టలతో దెబ్బండి, లేకపోతే కంట్రోల్ చేయలేరు చివరిలో. అన్యంగా ఇప్పుడు కంట్రోల్ చేయకపోతే మనం లాస్ట్ లో చేయలేము అసలు మనం ఎవరం కూడా. ఆహా!
ఆహా!
లేదన్న బాపనయ్య అక్కడ కేటగిరీ పందెం దగ్గరికి వెళ్ళారండి.
మొదటి బహుమతి 60,000 రూపాయల కట్ట కట్ట పోచంరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారి కట్ట. డ్రాలో మూడవ నెంబర్ వారు బయలుదేరి రావాలా? కాశీనాయన స్వామి ఆశీస్సులతో ఎంబీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి గ్రామం ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? శోక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో 2 నిమిషాల 4 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
అవునన్నా భాస్కర్, కాలనీ భాస్కర్.
ఇటు చివరికి వచ్చి తిరిగి 13 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చండి. ఇటు చివరకు రావాలా, తిరగాల, తిరిగి 13 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగాల. ఆ తదుపరి డ్రాలో మూడవ నెంబర్ వారు బయలుదేరి రావాలా? కాడి కట్టుకొని రెడీగా ఉండాలి, ఆలస్యం చేయకూడదు.
ఫ్రెండ్స్, ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఆహా!
7 బార్లన్న ఆ రోజు తోలిన వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురమందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు.
కేకలు రావాలా మరి? జనాల్లో స్పందన, విజిల్స్, కేరింతలు కొట్టాల మరి. ఆహా!
ఆ మనిషి డ్రైవర్ యా ఊరు?
కాలనీ భాస్కర్, పొద్దుటూరు.
ఆహా!
క్రికెట్ ఆడతారు.
జాగ్రత్త, పొరపాటున చెయ్యి కూడా తగలకూడదండి. పగ్గం వేసుకునేటప్పుడు చెయ్యి తగిలినా కానీ ఇబ్బంది అంటే రూల్ అంటది. ఎక్కడికి వెళ్ళినా యాంకర్ నేనంటే. ఆహా!
స్కోర్ ఉంది చూడండి గ్రూప్లో, కింద డిస్క్రిప్షన్లో ఉంది స్కోరు.
శోక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వారి జత ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి 1250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 5 నిమిషాల 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ఈ రౌండ్ లో 13 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. 13 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. డ్రాలో మూడవ నెంబర్ రెడీగా రావడం జరిగింది. నాలుగవ జత సిద్ధంగా ఉండాలా? కాడి కట్టుకొని రెడీగా ఉండాలండి. త్వర త్వరగా ఆలస్యం చేయకూడదు.
సాయిస్వామి కేటగిరీ జత ఎత్తుకొని నాగేశ్ కొండకు వెళ్ళాడండి. నా నాగేశ్ కొండలో సిగ్నల్ రాదన్న, వీడియోస్ తీస్తుంటారు. ఆర్కే బుల్స్ రాలేదన్న.
సమయం 5 నిమిషాలు ఉన్నది. 15 నిమిషాల సమయం పూర్తయినది. సమయం గారు రంగసాయిపల్లి గ్రామం ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా అండి. భీముడు దేవరాజత కాడికట్టుకోవాలి, రెడీగా ఉండాలా? కాడికట్టాల, త్వరగా లేట్ చేయకూడదు. శోక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వారి జత ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి 1500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీకు సమయం 4 నిమిషాలు ఉన్నది. శోక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి మూడవ జత సిద్ధంగా ఉన్నాయి. నాలుగవ జత కూడా రెడీగా ఉండాలా?
హాయ్ అన్న విజయ్ చంద్ర అన్న, హాయ్ అన్న.
ఆహా, సమయం 3 నిమిషాలు ఉన్నది. సమయం 3 నిమిషాలు ఉన్నది. ప్రింట్ అండ్ మీడియా వారికి కూడా స్వాగతం సుస్వాగతం అండి.
లేదండి సీనియర్ నా సాయన్న న్యూ కేటగిరీ జతలు ఎత్తుకుని నాగేశ్వర కొండకు వెళ్ళారండి. రెండు జతలను, కేటగిరీ జతలను.
జాగ్రత్త, చేతులు జాగ్రత్తగా ఉండాలా. పగ్గం కూడా వేసుకొని నేను చెప్తానా, సైడ్ పగ్గం కూడా వేసుకొని కూడా చేస్తాం. మళ్ళా 2 నిమిషాలు ఉన్నది.
రెండో జత ఇంకా 5 ఉన్నాయి.
ఆహా, శోక్షావల్లి ఆశీస్సులతో కేటీఆర్ఎం బుల్స్ శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత 7వ రౌండ్ పూర్తయ్యేసరికి 1750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇక్కడ మధ్యాహ్నమే
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. చివరి నిమిషం అండి. తదుపరి జత సిద్ధంగా ఉండాలి. 50 సెకండ్లు, 45 సెకండ్లు, సమయం 40 సెకండ్లు, 35 సెకండ్లు.
సమయం 20 సెకండ్లు. 15, 10, 5.
హలో హలో హలో, ఓ చెప్పు భాష.
రావాలా ట్రాక్టర్ రావాలా?
చెల్లు భాష, నేను ఇక్కడ ఉన్నా పందెం కాడ. నేనైతే మా తమ్ముడు ఇంటికా అన్నాడు భాష, పోలే పోయాడు. అయిపోయి చిన్న భాష అందుకు.
కోప్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వారి జత వారు కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 1769 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మొదటి బహుమతి 60,000 రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి గౌరవ కమలాపురం నియోజకవర్గ మాజీ శాసనసభ సభ్యులైనటువంటి పోచంరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు మరియు
హలో.